అంకుల్ ఒకసారి ఇటు. ఇక్కడ మల్కాపురం ఎంత దూరం?
నాలుగైదు కిలోమీటర్ ఉంటుందండి.
అవునా? రూట్ ఎట్లా వెళ్తారు?
స్ట్రైట్గా పోవాలండి. స్ట్రైట్గా పోయి లెఫ్ట్ తిరగాలండి. స్ట్రైట్గా పోయి లెఫ్ట్ తిరగాలండి.
అవును. ఓకే, వస్తారా మీరు ఏమన్నట్టు?
రానమ్మని ఆటోకి పోతాను. రానమ్మని ఆటోకి పోతాను.
మీరు ఎటు వెళ్తున్నారు?
నేను మల్కాపురం పోయేది.
మరి రండి దించుతా.
పైసలు ఏం తీసుకుంటారా? పైసలు ఏం తీసుకుంటారా?
ఆ, ఏం లేదు, ఫ్రీనే.
ఫ్రీ కదమ్మా. దిగిన తర్వాత అడగరు కదా మళ్ళీ పైసలు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
దిగిన తర్వాత అడగరు కదా మళ్ళీ పైసలు.
ఏం అడగండి, రండి. సీట్ బెల్ట్ పెట్టుకో. అటు సైడ్ ఉంటా. ఏం చేస్తుంటారు?
నేను క్యాటరింగ్ వర్క్ చేస్తానమ్మా.
క్యాటరింగా?
క్యాటరింగ్ వర్క్ చేస్తా. మన సాఫ్ట్వేర్ కంపెనీస్కి క్యాటరింగ్ సప్లై చేస్తుంటాను.
Okay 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 okay. ఎంత వస్తుంది జీతం?
ట్వంటీ థౌజండ్ వస్తుందమ్మా.
ట్వంటీ వస్తుందా?
ట్వంటీ వస్తుంది. ట్వంటీ వస్తుంది.
ఇటే కదా ముందర ఒకటి లెఫ్ట్ వస్తే ఆడ లెఫ్ట్ తీసుకోవాలా?
ఇటు సైడ్ అమ్మా. అక్కడ లెఫ్ట్ తీసుకో.
ఓకే, కొంచెం హెల్ప్ చేయాలన్నా మీరు, నాకు ఒక చిన్న ప్రాబ్లంలో ఉన్నా.
ఏంటమ్మా అది? ఏంటమ్మా అది?
అది ఎవరు చెప్పొద్దు మళ్ళా, ఎవరు చెప్పొద్దు మళ్ళా.
ఏమ్మా
సా ప్రాబ్లం ఇంకా అది ఎవరు చెప్పేది కాదు.
ఇట్లా కదమ్మా, రిస్క్ పనా?
చిన్న ప్రాబ్లం ఉంది.
చెప్పమ్మా.
రాత్రి నేను మా బ్రదర్ ఇద్దరం ఉంటాము. ఇద్దరం ఏం చేస్తామంటే డీలింగ్స్ చేస్తాము. ఎవరైనా ఉంటే ఇక్కడ నుంచి కిడ్నాప్ చేసి ఆ బయట దేశాలకు పంపిస్తూ ఉంటాము.
కిడ్నాప్ చేస్తారా? కిడ్నాప్ చేస్తారా?
ఉమ్, ఎవరైనా లేడీస్ని కానీ మా వరకే అది.
అట్లానా?
ఆ, ఒక మనిషినికి ఇలా మాకు లక్ష రూపాయలు ఇట్లా వస్తాయి. వచ్చిన పైసలు షేరింగ్ చేసుకుంటాం నేను మా తమ్ముడు. ఉమ్, షేరింగ్ చేసుకుంటూ ఉంటాము. అయితే డే మొన్న వాడికి అవసరం వచ్చి ఎక్కువ అడిగింది, నేను ఇయ్యనన్నా. ఇక గొడవ అయింది ఇద్దరికి.
ఇప్పుడు నేనేం చేయాలమ్మా? ఇప్పుడు నేనేం చేయాలమ్మా?
ఇద్దరు గొడవ అయితే నెత్తి మీద కొట్టేసిన, చనిపోయినట్టున్నాడు వాడు.
అమ్మా ఒక్కసారి సైడ్ కాపో కారు, సైడ్ కాపో కారు.
భయపడ్డాడా?
చనిపోయినట్టున్నాడు. అది ఏమన్నా కొంచెం గుంత తీసి పూడ్చేద్దామని.
అమ్మా అదే అలాంటివి ఏం నాకు చెప్పొద్దు కానీ కొంచెం సైడ్కి ఆపమ్మా, నేను దిగిపో వెళ్ళిపోతా.
కొంచెం హెల్ప్ చేయనాగో వెనకిల్లో ఉంది బాడీ.
ఆపేసా ఆపేసా అమ్మో అమ్మో ఆపేసమ్మా, సైడ్కి ఆపేసమ్మా, నేను దిగిపోతా.
నాకు కొంచెం ఏం లేదు, ఆడ ముందల కొంచెం ప్లేస్ ఉంటుంది కదా, ఓపెన్ ప్లేస్.
వద్దమ్మా, నాకు పిల్లలు ఉన్నారు, మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు, నాకు వద్దమ్మా, నాకు పిల్లలు ఉన్నారు, మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు, నాకు రిస్క్ వద్దమ్మా, పోలీస్కి ఒక రిస్క్ అవుతుంది ఇదంతా.
ఏం లేదు, నాకు ఒక హెల్ప్ చేయండి అంతే. ఒకసారి ఆయనను పట్టుకోండి ఒకసారి, చనిపోయిందా బతికిందా?
కుదరదమ్మా. చనిపోయాడు కదమ్మా, చనిపోయాడు కదమ్మా.
చనిపోయిందా?
చనిపోయాడు, చనిపోయాడు.
తట్టుకుంటలేదా నాడి?
కొట్టుకోవట్లేదమ్మా, కొట్టుకోవట్లేదమ్మా,
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
లేదమ్మా, చనిపోయాడు, చనిపోయాడు. ఆపేసమ్మా, సైడ్కి ఆపేసి.
మరి నాకు ఇప్పుడు ఆడైనా గుంత తవ్వండి, నేను పెట్టేస్తాము.
అమ్మో నాకు భయం అమ్మా, అలాంటివి నాకు చెప్పొద్దు, నేను దిగిపోతా. అమ్మో నాకు భయం అమ్మా, అలాంటివి నాకు చెప్పొద్దు, నేను దిగిపోతా, ఆపేసామ్మా.
భయం ఏం లేదు, నాకు హెల్ప్ చేయండి అంతే.
వద్దమ్మా, నేను ఆపేసే, సైడ్కి ఆపేసేసమ్మా, నేను దిగిపోతా.
నా దగ్గర అది ఉన్నాయి, కత్తి అవన్నీ ఉన్నాయి.
ఏది
కొంచెం మీరు హెల్ప్ చేసిరంటే పూడ్చేద్దాం ఆడ.
నాకు ఎప్పుడు ఏం చేయలేదమ్మా, ఇలాంటి ఏం చేయలేదు నేను.
గుంత తవ్వడం రాదా మీకు? గుంత తవ్వడం రాదా మీకు?
ఇంత తవ్వుతా కానీ నాకు ఎప్పుడు చేయలేదమ్మా, ఇలాంటి వర్క్ చేయలేదు నేను.
నాకు ఎట్లనే హెల్ప్ చేయండి. రాత్రి గొడవ ఇంకా అట్లా కొట్టేసిన నెత్తి మీద ప్రాబ్లం
అమ్మా నన్ను ఈ రిస్కుల్లో నన్ను ఇరికించొద్దమ్మా, ఇలాంటి రిస్కుల్లో. ఎందుకంటే నేను మ్యారేజ్ అయ్యి ఉన్నా కాబట్టి పిల్ల పిల్లలు వాళ్ళు ఉన్నారమ్మా, నాకు ప్రాబ్లం అవుతుంది, పోలీస్ ప్రాబ్లం అవుతుంది అమ్మా.
ఏం కాదన్న, ఇది ఒక హెల్ప్ చేయండి నాకు.
సీసీ కెమెరాలు అక్కడిక్కడ కనిపిస్తామమ్మా, వద్దమ్మా.
ఈ ఊర్లో ఏడా సీసీ కెమెరాలు ఉండవు అన్న, ఈ ఊర్లో ఏడా సీసీ కెమెరాలు ఉండవు అన్న. ఈడేం సీసీ కెమెరాలు ఉండవు కానీ ఆడ ఏమన్నా గుంత తవ్వుదాము, పెట్టేద్దాము. నాకు ఒక హెల్ప్ చేయండి.
నాకు కొంచెం భయంగా ఉందమ్మా, నాకు కొంచెం భయంగా ఉందమ్మా.
ఏం కదన్నా చేయండి, లేకపోతే పోలీసులకు నీ పేరే చెప్తా, నువ్వే చంపినవని, నువ్వే చంపినవని.
చెప్పినా పర్లేదమ్మా, నేను చేయనమ్మా, అలాంటి పనులు చేయనమ్మా.
నువ్వే చెప్ నువ్వే చంపేసినావు అని చెప్తా నేను.
చెప్తే చెప్పండి పర్లేదు, చెప్తే చెప్పండి పర్లేదు.
ఇప్పుడు మీరు ఆయన టచ్ చేసిరా, మరి ఫింగర్ ప్రింట్స్ పడ్డాయి దాని మీద, నీ పేరే చెప్పేస్తా నేను.
చేసిన సరేమ్మా, పోనీ అయితే పక్కా తీసుకో, పక్కా తీయండి, ఆపండి, తీస్తా,
బాడీని పెట్టేస్తారా?
పెట్టేస్తా.
ఆడ పెట్టేద్దాం పాము.
సరే
మళ్ళీ దిగినాక వెళ్ళిపోతావా?
వెళ్ళిపోను, ఉంటా, మీరు ఉంటారు కదా, ఉంటా, మీరు ఉంటారు కదా.
నేను ఉంటాలే, మరి దిగినాక వెళ్ళిపోవద్దు.
వెళ్ళిపోనమ్మా, మీరు ఉండాలి, పక్కన ఉండాలి.
నేను ఉంటా. మరి ముందర ఆడ గ్రౌండ్ లాగా ఉంది కదా, ఆడ పెట్టేద్దాము బాడీని, ఓకేనా? తొవ్వని వెనకలు అది గడ్డపర అవి ఉన్నాయి.
మీ ఫోటో తీసుకుంటే ఆగండి ముందుగా, ఫోటో తీసుకుంటే ఆగండి ముందుగా, ఫోటో తీసుకోండి.
ఎందుకు ఫోటో?
ఎందుకంటే రేపు పొద్దున్న ప్రాబ్లం అయిందనుకోండి నాకు, నేను పోలీసులో రిస్క్ పడాలి, నాకు నేను చేయనండి అసలు ఆ పనులు చేయను నేను. మళ్ళీ ఆగండి, మళ్ళీ ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ఫోటో వద్దు, ఫోటో వద్దు, ఒక నిమిషం ఆగండి.
మీ ఫోన్ నెంబర్ ఫోటో.
నా ఫోన్ నెంబర్ ఫోటో ఎందుకు మీకు?
నాకు భయం వేస్తుందండి ఇక్కడ ఈ ప్రాబ్లం నన్ను ఇరికిస్తారని చెప్పేసి.
వద్దు ఇప్పుడు ఫో ఫోటో ఏం అవన్నీ కాదు కానీ.
ఆగండి, కారు ఆపండి, లేకపోతే సైడ్కి ఆపేసండి కారు.
ఆపుతున్నా ఆగు, మనం నాన్నే పూర్తి చేద్దాం ఆగు.
ఆగండి ఆగండి, ఆపండి. వద్దండి, నేను దిగిపోతా దిగిపోతా వద్దు, నేను దిగిపోతా.
ఇప్పుడు చేస్తున్నావు కదా, ఇప్పుడు చేస్తున్నావు కదా, అరే చేస్తున్నారు కదన్నా,
ఆపండి కారు ఆపండి, దిగిపోతా. ఆపండి కారు ఆపండి, కారు ఆపండి, దిగిపోతా. చేస్తా అన్నారంటే నా భయం వేస్తుంది మేడం.
చేస్తున్నా కదా మీరు.
చేస్తానల్లా, మీరు ఉంటారా పక్కన ఉంటారని చెప్పాను. నేను చేస్తానల్లా, నేను చేస్తానల్లా.
నేను నేను పక్కనే ఉంటా కానీ
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఉన్నా సరే రేపు పొద్దున ఏమైనా రిస్క్ అయింది అనుకోండి, నా ఫ్యామిలీ మొత్తం అరేంజ్మెంట్ అయిపోతుంది మేడం.
తర్వాత మీకు లేదేం కాదు.
వద్దు మేడం, నేను చేయను మేడం, ఆపండి మేడం please madam please మేడం మేడం ప్లీజ్ మేడం ఆపండి మేడం, ప్లీజ్ ఆపండి మేడం, మేడం ప్లీజ్ మేడం ఆపండి మేడం, ప్లీజ్ ఆపండి మేడం,
body smell వస్తుంది అన్న చెయ్యి, బాడీ smell వస్తుంది అన్న చెయ్యి. ఆడ తవ్వు పో, ఆడ తవ్వు పో.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నావు అని.
ఆపండి ప్లీజ్, ఆపండి మేడం.
లేదు లేదు నేను ఆపను. అరే మీరు ఇప్పుడు ఆపుతా కానీ ఆడ తవ్వండి పోయి తవ్వి పెట్టండి, లేకపోతే పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి నువ్వే చేసినావని చెప్తా.
నేను తవ్వను మేడం. చెప్తే చెప్పండి చెప్పండి ఏం పర్లా, చెప్పండి చెప్పండి ఏం పర్లా, చెప్పుకోండి చెప్పుకోండి, చెప్పండి చెప్పండి ఏం పర్లా.
చేసినావని చెప్తా, నువ్వే చేసినావని చెప్తా. ఫింగర్ ప్రింట్స్ మొత్తం నీవే ఉన్నాయి, తవ్వవా?
ఓకే మేడం, ఓకే మేడం. తవ్వను మేడం, నాకు భయం వేస్తుంది, నేను తవ్వను మేడం, నాకు భయం వేస్తుంది, నేను తవ్వను మేడం.
ఎందుకు మరి? నేను పోలీసులకు ఫోన్ చేసి చెప్తా కదా ఇప్పుడు.
చెప్తే చెప్పండి, చెప్పినా పర్లేదు, చెప్పండి, ఏం కాదు.
మరి ఎందుకు ఎక్కినా నా కారు?
నేను మీరు హెల్పింగ్ ఇస్తున్నారు, ఎక్కాను మేడం.
ఇప్పుడు మిమ్మల్ని కూడా చంపేస్తే నేను ఏం చేస్తావు?
చంపేస్తే చంపేసేయండి,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
చంపేస్తే చంపేసేయండి. చెప్పండి.
మరి చేస్తాన్నావు కదా ఇప్పటిదాకా.
నేను చేస్తా అనలేదు మేడం, మీరు ఉంటారా బ్యాక్ సైడ్ ఉంటారని అడిగా. నా వల్ల కాదు మేడం, నేను చేయలేను. ఆఫీస్ కార్ ఆఫీస్ చేస్తే చేయండి మేడం, చేస్తే చేయండి.
నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా, పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా.
ఆపండి కార్, ఆపండి మేడం, ఆపండి మేడం, చేయద్దు మేడం, చేయొద్దు మేడం, చేస్తే చేయండి మేడం, చేయొద్దు మేడం, చేస్తే చేయండి.
భయపెడుతున్నావా? ఆపను. పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తున్నా. చేస్తా చేస్తా. మరి ఎందుకు మరి హెల్ప్ చేయి నాకు?
నేను చేయలేను మేడం, నేను చేయలేను మేడం, వేరే వాళ్ళు ఎవరైనా చూసుకోండి మేడం, నేను చేయలేను, నేను చేయను మేడం.
ఎందుకు చెయ్యవు? నేను పోలీసులకు ఫోన్ చేసి పిలుస్తా, పోలీసులకు ఫోన్ చేసి పిలుస్తా.
ఆఫ్ ఆఫ్ చేయండి మేడం, సైడ్కి ఆపండి, ఆపండి మేడం, సైడ్కి ఆపండి ప్లీజ్.
సరే నా ఫోటో తీసుకో, నాకు హెల్ప్ చేయి. చేస్తావా ఫోటో తీసుకుంటే?
నేను చేయను మేడం, నేను చేయను మేడం, చేయను మేడం.
మరి ఎందుకు చేయను అంటున్నావు? పోలీసులు పట్టుకుంటే నిన్నే పట్టుకుంటారు.
రేపు పొద్దున్న రిస్క్ అవుతుంది మ్యారేజ్, నా నా ప్రాబ్లం ఏంటి మేడం, నాకు భార్య ఉంది, పిల్లలు ఉంది, చేస్తానని చెప్పలేదు మేడం.
మరి ఫస్ట్ ఎందుకు చేస్తాను
మీరు ఉంటారా బ్యాక్ సైడ్ అన్న, మీరు ఏదో చేసి నా మీద పెడుతుంటే
మరి? అంటే ఇట్లా ఎవరైనా మర్డర్ చేస్తే హెల్ప్ చేస్తారా మీరు?
నేను చేయను మేడం, చేస్తానని చెప్పలేదు మీకు, చేస్తానని చెప్పలేదు మేడం, నేను చేస్తాను, నేను చేయను మేడం.
మరి చేస్తాన్నారు కదా ఇప్పుడు. మర్డర్ చేస్తే హెల్ప్ చేస్తారా లేదా మీరు చెప్పండి. మరి ఇప్పటికి చేస్తున్నారు ఫోటో తీసుకోండి మీరు మీరు అన్నారు.
ఎవరు చేస్తున్నారు మేడం మీకు? నేను చేస్తానులా, మీరు హెల్పింగ్ ఉంటారా బ్యాక్ సైడ్ ఉంటారా అన్న, మీ చేస్తే చేయండి మేడం, చేస్తే చేయండి మేడం.
నేను చెప్ పోలీసు వాళ్ళకి ఇదే చెప్తా, నా ఫోన్లో రికార్డ్ చేసిన మీ వాయిస్. మీరే అన్నారు కదా చేస్తాను హెల్ప్, మాట మార్చొద్దు.
నేను చేస్తానులా మేడం, మాట మార్చలా, నేను చేస్తానల్లా మీకు, చేస్తానులా మేడం, చేస్తానులా మీకు.
చేస్తా అన్నారు మీరు. ఇప్పుడు బాడీని ఏం చేద్దాం చెప్పు, ఇప్పుడు బాడీని ఏం చేద్దాం చెప్పు.
మీ ఇష్టం మేడం, మీ బాడీని ఏం చేద్దాం మేడం.
నువ్వు చేయి పట్టుకున్నావు, నువ్వు చేయి పట్టుకొని చూసినావు, ఫింగర్ ప్రింట్స్ పడ్డాయి అందులో.
మీరు చూడమన్నారు, నేను చూసాను మేడం, పడితే నేను చెప్తాను మేడం, సారాలా చెప్తాను నేను, ఇక్కడ చూడమని మేడం చూడమన్నారు చెప్తాను మేడం, చూడమన్నారు మేడం గారు పట్టుకొని చూడమన్నారు, మేడం గారు పట్టుకొని చూడ ప్రూవ్ చేయండి మేడం, నేను చంపినట్టు ప్రూవ్ చేయండి.
ఏం ఏం నీవే చంపినావు అని చెప్తా నేను, నీవే అని చెప్తా నేను. మరి కార్ చే కార్ ఎక్కినావు అంతా ముట్టుకున్నావు కదా, నీ పేరే పడుతుంది.
అవును మేడం, మీరు హెల్పింగ్ ఇస్తానని పోతానంటే ఊరు పోతుంటే ఇంటికి పోతుంటే హెల్పింగ్ ఇచ్చారు మీరు. కారు ఎక్కమన్నా లిఫ్ట్ ఇస్తున్నారు.
సరే ఇదంతా ఒట్టిదే. కెమెరా కనిపిస్తుందా? ఒట్టిదే. కెమెరా కనిపిస్తుందా?
ఓకే మేడం,
కెమెరా ఇది. ఇది కార్లో ప్రాంక్స్ చేస్తుంటా తెలుసా? ప్రాంక్స్ అంటే
తెలుసు కానీ మేడం భయపెట్టేశారు మేడం, తెలుసు కానీ మేడం భయపెట్టేశారు మేడం మీరు మీరు చాలా భయపెట్టారు.
వీడియో ఇదంతా ఉట్టిదే, ఇదంతా ఉట్టిదే. తెలియని వాళ్ళ కార్ బ్రో లే బ్రో, తెలియని వాళ్ళ కార్లు ఎక్కితే ఇట్లనే ప్రాబ్లమ్స్ అవుతాయని.
Okay madam, ఓకే.
ఓకేనా? ఇప్పుడు నిజమే అనుకున్నారు ఇదంతా?
నిజం అనుకున్నాను, నిజం అనుకున్నాను.
నిజంగా ఒకవేళ చంపి తీసుకొస్తే ఏం చేస్తావు?
ముందు పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇస్తాను మేడం.
ఫోన్ నేను గుంజేసుకున్నా కదా.
గుంజేసుకున్న కారు అవసరమైతే అద్దం పగలు కూడా దూకేస్తాను మేడం, అవసరమైతే అద్దం పగలు కూడా దూకేస్తాను మేడం. దూకేసి అప్పుడు బ్యాక్ సైడ్ వచ్చే వాళ్ళు హెల్పింగ్ హెల్పింగ్ తీసుకొని వెంటనే మీ కార్ నెంబర్ నోట్ చేసుకొని
మరి ఎందుకు ఇప్పుడు నాకు అట్లా చేయలే?
ఏ మేడం మీరు ఆప్ అంటే మీరు ఆపుతారేమని చెప్పేసి ఆపుతా, లేడీస్ కదా మీరు ఆపుతారేమని చెప్పేసి.
ఎవరైనా కానీ కార్ ఎక్కొద్దు, ఎవరి కార్ ఎక్కొద్దు. మీ ఫోన్ తీసుకోండి.
Okay madam,
ఎవరి కార్లు ఎక్కొద్దు, తెలియని వాళ్ళ కార్లు. ఓకేనా?
okay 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 హాయ్.
మా ఛానల్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఎవరి కార్లు ఎక్కొద్దు అని చెప్పండి.
ఎవరి కార్లు ఎక్కొద్దు.